Hi guys, welcome back to my channel. Actually ఈ వీడియో ఏంటంటే తమ్నైల్ చూసే మీకు అర్థమైంటుంది. నేను చెప్పా కదా లాస్ట్ వీడియోలో నేను ZUDIOలో ఏమేమి తీసుకున్నానో మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో దానికి సంబంధించిందే వీడియో అనమాట. మోరోవర్ ఎప్పుడూ చెప్పేదేను, న్యూ వ్యూవర్స్ ఎవరైతే కొత్తగా మన వీడియోస్ చూస్తున్నారో please do like, share and subscribe to my channel. So that మీకు వచ్చేసి నేను పెట్టే వీడియోస్ అనేవి నోటిఫికేషన్లో రీచ్ అవుతాయి. సో బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. అండ్ చూసే వాళ్ళు కూడా ఒక లైక్ చేశారంటే మీ లైక్ ద్వారా పక్కన వాళ్ళకి నా వీడియో రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో చూసిన వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకున్నానో చూసేద్దామా? Okay, let's see. ఇదే నా బ్యాగ్ అనమాట. సో ఫస్ట్ వచ్చేసి అన్నిటికన్నా నా ఫేవరెట్ ఐటమ్ లిప్ బామ్ అనమాట. ఎప్పుడు ZUDIOకి వెళ్ళినా నేను తీసుకునే ఫస్ట్ ప్రోడక్ట్ లిప్ బామేను. సో ఇది ZUDIO lip balm క్రేన్బెర్రీలో తీసుకున్నా అనమాట ఈసారి. అంటే ఆల్రెడీ కాఫీ, చెర్రీ అవన్నీ నేను ట్రై చేశాను. సో ఈసారి క్రేన్బెర్రీలో తీసుకున్నా. ఇవైతే చాలా బాగుంటాయి అండ్ కాస్ట్ కూడా మనకు అఫోర్డబుల్గా ఉంటాయి. ఒకేసారి 150 రూపాయలు పెట్టి కొనుక్కోవడానికి 49 రూపీస్కి కొనుక్కోవచ్చు కదా. సో ఇది చాలా బాగుంది. షేడ్ అయితే అస్సలు కనిపించదు, లైట్ అనమాట. చూడండి, లైట్ అనమాట, అస్సలు ఇంట్లో యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది, చూడ్డానికే కాస్ట్లీ లుక్ వస్తుంది కదా. సో ఇదొకటి తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెన్నెలా బీన్ తీసుకున్నాను అనమాట. ఇది ఇప్పుడు ఆల్రెడీ ఒకటి ఇంట్లో నేను ప్రెజెంట్ యూస్ చేస్తున్నా, అది వెన్నెలా ఫ్లేవరే, ఇది వెన్నెలానేనమాట. నేను వీడియో కోసం సౌండ్ వస్తుందిలే అని ఫ్యాన్ ఆఫ్ చేశాను, చెమట కారిపోతుంది. సో ఇదొకటి అనమాట. అక్కడ ఏమి కలెక్షన్ లేదు ఈసారి. ఇది కూడా షేడ్ ఏముండదు, నార్మల్ అంతే, లిప్ షైన్ ఉంటుంది అంతే, ఏముండదు. ఆ వెట్నెస్ కోసం అనమాట అంతే, డ్రైగా లేకుండా వేసుకోవడానికి ఈ టూ అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా వారి సరుకు ఎక్కువ ఉంటుంది అనమాట. మా వారి కోసమే వెళ్ళాం ZUDIOకి. సో తనైతే టీ షర్ట్ తీసుకున్నాడు, ఓన్లీ 199 అనమాట. సో చూడండి, ఈ టీ షర్ట్ అయితే తను తీసుకున్నారు 199 రూపీస్. బ్యాక్ అయితే బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది కదా. ఇవే నేను ఎప్పుడు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తనకి తీసుకున్నాను 199 టీ షర్ట్, స్టిల్ యూస్ చేస్తున్నాడు. ఇది అదే అనమాట, మా ఆయన టీ షర్టే 199 ZUDIOలో తీసుకున్నదేమో. సో చూడండి, ఓన్లీ 199.
సో ఇంకొకటి తీసుకున్నారు ఇందులోనే. ఇది నేను సెలెక్ట్ చేసా, అది ఆయన సెలెక్షన్ అనమాట. సో ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలర్ చాలా బాగుంటుంది, క్లాసీ లుక్ ఉంటుంది కదా. సో సేమ్ ఇది కూడా 199. ఇది ఒకటి. దీనికి బ్యాక్ వచ్చి ఏం లేదనమాట, ప్లెయిన్ ఇచ్చేసాడు. ఆ టీషర్ట్కి ఒక్కటే డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నాం. ఇదైతే స్మెల్ నాకు ఇదే బాగా నచ్చింది. ఉన్నదే 3 ఫ్లేవర్లే ఉన్నాయి ఇలాంటి వాటిల్లో. స్మెల్ అయితే అద్దరిపోయింది. సో ఇదొకటి తీసుకున్నాము. ఇది వచ్చేసి 99 రూపీస్ పడింది. ఇది బాగుంది యాక్చువల్లీ. అండ్ నేనైతే కాజల్ తీసుకున్నాను అనమాట, బ్లాక్ కలర్ కాజల్. నా దగ్గర కాజల్ మిస్ అయిపోయింది ఎక్కడో ఊరికి వెళ్ళి వచ్చినప్పుడు. సో అందుకని బ్లాక్ కాజల్ తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 79 పడింది. అండ్ యాజ్ యూజువల్ ఎప్పుడు వెళ్ళినా నేను తప్పక తీసుకునేది వెట్ వైప్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఓన్లీ 29 రూపీస్ వర్త్ కదా. సో అందుకని నేను ఎప్పుడు వెళ్ళినా ఇవి కన్ఫర్మ్గా తీసుకుంటాను. నేను వచ్చేసి ఇవాళ వాటర్ మెలన్ ఫ్లేవర్ తెచ్చుకున్నా. అలోవెరా లెమన్ ఉంది కానీ సో ఇంతకుముందు యూస్ చేశానని, సో వాటర్ మెలన్ కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకేం తీసుకున్నారు, సాక్స్ తీసుకున్నారు. సాక్స్ 150 పడింది. 3 పేర్స్ వచ్చాయి. చాలా బాగుంది క్లాత్ అయితే. యాంకిల్ లెంత్ తీసుకున్నారు. సో ఇదొకటి వైట్ కలర్ ఒకటి, ఈ నేవీ బ్లూ కలర్ ఒకటి అనమాట. ఈ 3 సాక్స్ సెట్ వచ్చింది. అండ్ ఇంకొకటి తీసుకున్నాం బాడీ స్ప్రే, బాడీ మిస్ట్లో తీసుకున్నాం, ట్రాపికల్ నైట్స్. ఇది కూడా స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చెప్పక్కర్లా. సూపర్ అసలు. నేనే సెలెక్ట్ చేశాను, బట్ స్మెల్ అయితే అక్కడ చూడలేదు. అండ్ నెక్స్ట్ అయితే నేను నెయిల్ పాలిష్ తీసుకున్నాను. లిప్స్టిక్ మీదే ఉండింది కానీ తీసుకోవాలా మర్చిపోయి వచ్చాక ఆలోచించా లిప్స్టిక్ లేదని. సో ఇది నాకు 79 రూపీస్ పడింది. షైనింగ్ నెయిల్ పాలిష్ అనమాట. 79 తీసుకున్నారు. అండ్ ఇంకా లాస్ట్ బట్ not least మా బాబు డ్రెస్ అనమాట. ఇద్దాం. నాకు తీసుకున్న వాటి అన్నిట్లో నచ్చింది ఇది ఒక్కటే, మా బాబు డ్రెస్. చూడండి బ్యాక్ ఎంత బాగుందో, సూపర్ ఉందా చూడండి. సో ఇది వచ్చేసి చెప్పడం మర్చిపోయా, ఇది 199. మా ఆయన టీషర్ట్లు 199, వీడిది 199. సో చిన్నపిల్లలవే ఎక్కువ రేట్ అనమాట. ఎప్పుడు కొన్నా వీడికే ఎక్కువ. లాస్ట్ టైము బేబీ హగ్లో 5 టీషర్ట్స్ 1500 పడిపోయింది. అవి ఇంకా స్టిల్ యూస్ చేస్తున్నాంలేండి, బ్రాండ్ క్వాలిటీ బాగుంటాయి కదా. సో ZUDIOలో ఇది సెకండ్ టైం అనుకుంటా. మా అక్క ఒకసారి తీసుకొచ్చారు, ఇది సెకండ్ టైం తీసుకోవడం. మీకు ZUDIOలో ప్రోడక్ట్స్ అంటే ఇష్టమో లేదో కామెంట్ చేయండి. నాకైతే కాస్ట్ అఫోర్డబుల్ అనిపించింది. అన్నీ తీసుకుంటే 1300 చేంజ్ అయిందనమాట బిల్లు. బిల్లు కూడా వాట్సాప్లో పంపించేస్తున్నారు ఇప్పుడు, చేతిలో వేయకుండా.
అంతే ఈ వీడియో. ఈ ప్రోడక్ట్స్ అన్నీ అయితే తీసుకున్నా అనమాట. సో యాజ్ యూజువల్ కొత్తగా చూసే వాళ్ళు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో ఓకే, అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.